ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి వచ్చిన చెర్రీ గగనన్నయ్య రేపు నక్షత్ర కోసం వస్తున్నాడు అని చెప్పడంతో బింది ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతుంది. ఏంటి అలా షాక్ అయిపోయావు అని చెర్రీ చిటికలు వేస్తూ పిలుస్తూ ఉంటాడు. అసలు అన్నయ్య ఒక డీసెంట్గా ఉంటాడు, ఒక డీసెన్సీ మెయింటైన్ చేస్తాడు. అలాంటి అన్నయ్య నక్షత్రం ప్రేమించడం అంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని బిందు అంటే, అదే కదా నాకు కూడా ఇంత షాక్ ఇస్తుంది. అసలు అన్నయ్య నక్షత్ర ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారంటే అన్నయ్య రేపు ఇక్కడికి రావటం, తీసుకువెళ్తానని అంత ధైర్యంగా చెప్పడం, ఎక్కడ ఏం గొడవ జరుగుతుందోనేమో నేను టెన్షన్ పడ్డం, అయినా కూడా నక్షత్ర కూడా మనకు అలాగే షాకులు ఇస్తుంది కదా, అందుకేనేమో అలా హాఫ్ శారీ కట్టుకుని పూజలు చేయడం మొదలుపెట్టింది అని చెర్రీ బిందు అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నక్షత్ర కోసం బర్త్డే పార్టీకి వచ్చాడు, అది కూడా మినిస్టర్ వాళ్ళకి 50 లక్షలు ఫండ్ ఇచ్చి మరీ అన్నయ్య వచ్చాడు అంటే అన్నయ్య నక్షత్ర ఇద్దరు ఏ రేంజ్లో ప్రేమించుకుంటున్నారో అర్థమవుతుందా? అంతేకాకుండా నక్షత్ర అన్నయ్యని ప్రేమిస్తుంది కాబట్టి మామయ్యని అత్తయ్యని ఎదిరించి అయినా సరే అన్నయ్యతో వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతుంది. ఫైనల్గా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయి అంటూ పెళ్లి చేసుకుంటారు. అప్పుడు కూతురు మీద ప్రేమ చంపుకోలేక అత్తయ్య మెల్లమెల్లగా ఆ మామయ్యని ఒప్పించడం మొదలు పెడుతుంది. అప్పుడు కూతురు మీద ఉన్న ప్రేమ చంపుకోలేక మామయ్య కూడా మెల్లమెల్లగా అత్తయ్య మాట వింటాడు. ఫైనల్గా వాళ్ళ ప్రేమ సక్సెస్ అవుతుంది, మన రెండు కుటుంబాలు దగ్గరైపోతాయి అని చెర్రీ ఆనంద్ అనడంతో అవునా అన్నయ్య అని బిందు అంటుంది. బిగిన్లో చాలా భయపెట్టేసిన ఎండింగ్ మాత్రం చాలా హ్యాపీగానే ఉంటుంది అని బిందు అంటుంది. తెలుసురా మేధావి, నాకు మంచి విషయం చెప్పావు, ఇప్పుడు హాయిగా నిద్రపోవచ్చు అని బిందు అంటే, అవునే నాలాంటి మేధావులు ఇలాగే ఆలోచిస్తారు, నేనంటే ఏమనుకుంటున్నావు అని చెర్రీ అంటే, ఇదేరా నీతో వచ్చిన గొడవ, నేను కాస్త పొగిడితే చాలు నీ తెలివితేటల గురించి తెల్లారే వరకు ఇక చెప్తూనే ఉంటావు, నా వల్ల కాదురా వినటం అని బిందు అంటే, నీతో వచ్చిన గొడవే ఇదే, నా తెలివితేటలంటే నీకు కుళ్ళు మరి అని చెర్రీ అంటాడు. సరేరా గుడ్ నైట్ అన్నయ్య అని బిందు వెళ్తూ మళ్ళీ ఒక్క క్షణం ఆగి వెనక్కి వచ్చి, అవునరా నక్షత్రకి రేపు గగనైనా వస్తున్నాడన్న విషయం తెలుసా అని అంటే, మనకే తెలిసినప్పుడు నక్షత్రకి తెలియకుండా ఎలా ఉంటుంది అని చెర్రీ అంటాడు. సరే మనకు కూడా తెలుసని అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తామా బాగుంటుంది అని బిందు అనటంతో, మంచి పని చేశావే, మంచి ఐడియా ఇచ్చేవని పద వెళ్దామని చెర్రీ అంటాడు. నక్షత్ర హెడ్ ఫోన్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే చరణ్ బిందు అక్కడికి వచ్చి హాయ్ అని పలకరించడంతో, ఒకే ఇంట్లో ఉన్న ఉదయం నుంచి ఒక 10-15 సార్లు ఇద్దరం ఎదురుపడి ఉంటాము, ఇప్పుడు ఎప్పుడు చూడనట్టు ఇంకెప్పుడు చూడనట్లు ఇలా వచ్చి హాయ్ అని పలకరిస్తున్నారు ఏంటి అని నక్షత్ర అడుగుతూ ఉంటే, అంటే ఇప్పుడు మనం ఎదురుపడుతున్నాం, రేపు ఇంకెప్పుడు చూసుకుంటామో, అసలు నువ్వు ఇంట్లో ఉంటే కదా అందుకే ఇలా హాయ్ అని పలకరిస్తున్నాం అని చెర్రీ అంటాడు. నేనున్నానా, నేను ఎక్కడికి వెళ్తాను చెర్రీ అని నక్షత్ర అనటంతో, అంటే రేపు గగనన్నయ్య మన ఇంటికి వస్తున్నాడన్న విషయం నీకు తెలియదా అని చెర్రీ అంటాడు.
తెలీదు, వస్తున్నాడా ఎందుకు అని నక్షత్ర అడుగుతూ ఉంటే, అయితే అన్నయ్య నీకు సడన్ సర్ప్రైజ్ ఇస్తాడనమాట, కాబట్టి మేము కూడా చెప్పము, ఇప్పుడు చెప్తే ఏం బాగుంటుంది, రేపు ఉదయం నువ్వే తెలుసుకుందులే, మేము వెళ్తున్నాం పద బిందు అని ఇద్దరు వెళ్తుంటే చెరు చెరి బిందు బిందు ప్లీజ్ మీరు ఇలా సగం సగం చెప్పేసి వెళ్తే నాకు రాత్రంతా అస్సలు నిద్ర పట్టదు, అది సడన్ సర్ప్రైజు షాకింగో నేను అర్థం చేసుకోవాలి కదా, తెలుసుకోవాలి కదా, ప్లీజ్ చెప్పరా చెప్ప గడ్డం పట్టుకుని బతిమలాడుతూ ఉంటే చెప్పే అన్నయ్య సర్ప్రైజ్ని పాడు చేసినట్టు అవుతుంది కదా అని చెర్రీ అంటే, నువ్వు చెప్పకపోతే రాత్రంతా నాకు నిద్ర పాడవుతుంది, ప్లీజ్ ప్లీజ్ అని నక్షత్ర బతిమలాడుతూ ఉంటుంది. ఇంతగా బతిమలాడుతుంది కదా పోనీలే అన్నయ్య చెప్పేద్దామని బిందు అంటుంది. నిన్ను ఎంతో డీప్గా లవ్ చేస్తున్న మా గగనన్నయ్య నిన్ను తీసుకెళ్ళడానికి రేపు ఈ ఇంటికి వస్తున్నాడు, ఈ విషయం మాత్రం నేను చెప్పానన్న విషయం గగనన్నయ్యకి నువ్వు అస్సలు చెప్పకూడదు అని చెర్రీ చెప్పేయడంతో అవునా గగన్ వస్తున్నాడా, గగన్ వస్తున్నాడు అని నక్షత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం నాకు చెప్తే నేను షాక్ అయ్యాను, నువ్వు షేక్ అవుతున్నావు అంతే అంతే అని చరణ్ చెప్తాడు. దాంతో నక్షత్ర ఒక్కసారిగా వాళ్ళిద్దరి చేతులను బట్టి తిప్పి పడేసి విసిరి పడేస్తుంది. అమ్మో మేము చచ్చాము అని బెడ్పై సోఫాపై పడిపోయిన చరణ్ బిందు కాస్త లేచి నిలబడి మొక్కుతూ మూలుగుతూ ఉంటారు. మీ అన్నయ్య చాలా టిపికల్ చెర్రీ, నన్ను ప్రేమిస్తున్నానంటాడు కానీ లేదంటాడు, నేను ప్రేమిస్తున్నానని అత్తయ్యకి చెప్పాడు, అదే వాళ్ళ అమ్మకి మళ్ళీ నేను అడిగితే కాదన్నాడు, ఇలా లేదు లేదు అంటూనే నన్ను ప్రేమిస్తున్నాడని చెప్తాడని నేను ఎప్పటి నుంచో ఊహించాను, కానీ ఇలా ఏకంగా తీసుకువెళ్ళడానికి వస్తాడని నేను అస్సలు ఊహించలేదు చెర్రీ అని నక్షత్ర అంటూ ఈ విషయం వెంటనే మళ్ళీ నేను గగన్తో మాట్లాడాలి, ఇప్పుడే మాట్లాడతాను అని ఫోన్ తీసుకుంటూ ఉంటే, అయ్యో అయ్యో ఇప్పుడు నువ్వు కనుక అన్నయ్యతో మాట్లాడావనుకో నేను చెప్పానన్న విషయం తెలిసిపోతుంది, అప్పుడు నాకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తాడు, నా పీక కోసేస్తాడు, ప్లీజ్ ప్లీజ్ చెప్పకు అని చరణ్ అడ్డుపడతాడు. సరే ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ ఎమోషన్ని ఉదయం వరకు ఇలాగే దాచుకోవాలి, మీరు నాకు ఈ విషయం చెప్పినందుకు thank you so much అని నక్షత్ర అంటుంది. ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్ కోపంగా కార్ దిగి వెళ్తూ ఉంటే, ఏమండి ఇప్పుడు నేనేం చేశానని నాపై ఇంత కోపం చూపిస్తున్నారు అని మీరా అంటే, నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు చేసింది తప్పే కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. లేదండి ఇప్పుడు ఆ గగన్ని మీరు ఇంటికి రమ్మని చెప్పడానికి అక్కడికి వెళ్ళారు, మా వదిన అన్నీ నాతో చెప్పింది, అందుకే నేను రావద్దని చెప్పడానికి వచ్చాను అని అంటే, లేదు నేను కూడా రావద్దని చెప్పడానికి వచ్చానని కృష్ణప్రసాద్ చెప్తాడు. లేదు మా వదిన నాకు అన్నీ చెప్పింది లేంది, ఇప్పుడు ఆ గగన్ ఇంటికి వస్తే మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు కదా, మమ్మల్ని అందరినీ వదిలేస్తారు కదా, ఇదంతా మా అపూర్వ వదిన చెప్పింది అని అపూర్వ చెప్పిన మాటలన్నీ కూడా మీరా చెప్తుంది. అంటే అపూర్వ చెప్పడం వల్ల ఈ మీరా వచ్చిందా, మీరా నేను ఎప్పటికీ నిన్ను వదిలేను, వెళ్ళు లోపలికి వెళ్ళు అని కృష్ణప్రసాద్ మీరాని లోపలికి పంపించి, అంటే అపూర్వ ఏదో కుట్ర చేస్తుంది అని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ గడి ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కాక అపూర్వ పీక్కుంటూ ఉంటుంది. నువ్వు అనుకున్నట్లే జరుగుతుందిలే అని గోరింటాకు చెప్తూ ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి, మమ్మీ నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు నా పెళ్లి చేస్తే ఎలా చేస్తావు మమ్మీ అని అడగడంతో అందరిలాగే వైభవంగా చేస్తాను, చాలా రిచ్గా చేస్తాను అని అపూర్వ అంటే, అలాగైతే అందరి పెళ్ళిలాగే నా పెళ్ళి కూడా అయిపోతుంది మమ్మీ, దాంతో స్పెషల్ ఏముంటుంది? అలా కాదు, నా పెళ్ళిలో యాక్షన్ ఉండాలి, ఫైట్స్ ఉండాలి, ఫైనల్గా కాంప్రమైజ్ అయిపోయి హ్యాపీగా ఎండింగ్ ఉండాలి అని నక్షత్ర చెప్తుంది. ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా అని అపూర్వ అంటే, ఫైనల్గా రేపు గగన్ బావ మన ఇంటికి వచ్చేసి నేను మీ కూతుర్ని ప్రేమిస్తున్నాను తీసుకువెళ్ళిపోతానంటే జరిగేది ఇదే కదా మమ్మీ అని నక్షత్ర అంటే, అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నువ్వు ఇక్కడికే వచ్చి మాట్లాడతావని నేను అనుకున్నా అని గోరింటాకు అనటంతో, పిన్ని నువ్వు కాస్త నోరు మూస్తావా, అయినా ఆ గగన్ ఇంటికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తాడే అని అపూర్వ అంటే, లేదు గగన్ బావ నన్నే కదా ప్రేమిస్తుంది, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతాడు కదా అని నక్షత్ర అంటే, ఆ గగన్ ప్రేమిస్తున్నది నిన్ను కాదు ఆ భూమిని, ఆ గగన్ గాడు ఇంటికి వచ్చి తీసుకెళ్లేది భూమిని, వింటున్నావా? అదే నిన్ను తీసుకెళ్తానని ఆ గగన్ గాడు మీ నాన్న దగ్గర ఛాలెంజ్ చేసి ఉంటే ఆ గగన్ గాడిని అక్కడికక్కడే మీ నాన్న షూట్ చేసి పడేసేవాడు, అర్థమైందా అని అపూర్వ షాక్ ఇచ్చి వెళ్తుంది. అయినా కూడా నక్షత్ర, ఓ అప్పుడే యాక్షన్ ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయిందా, బావ దగ్గర ఆల్రెడీ గగన్ బావ ఛాలెంజ్ కూడా చేసేసాడా, ఛాలెంజ్ చేశాడు కాబట్టి నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నాడు అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. ఏంటి గోరింటాకు, బావ వస్తున్నది నా కోసం అయితే మమ్మీ భూమి కోసం అని చెప్తుంది అని నక్షత్ర అంటే, నువ్వే కన్ఫ్యూజ్ అవుతున్నావు, ఆ గగన్ గాడు వచ్చేది భూమి కోసమే అని గోరింటాకు అనటంతో, ఓ మమ్మీలాగే నువ్వు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నావా, రేపు బావ వచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది కదా అని నక్షత్ర వెళ్తుంది. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి, అపూర్వ మీరాని రెచ్చగొట్టి అక్కడికి పంపించింది, నేను చెప్పినప్పుడు శారద వినే పరిస్థితిలోనే ఉండింది, మీరా వచ్చి అలా మాట్లాడేసరికి వాళ్ళు ఖచ్చితంగా వచ్చేది భూమిని తీసుకెళ్లేది అని గగన్ శారద ఇద్దరూ తేల్చి చెప్పేశారు. ఇదంతా అపూర్వ కుట్ర కాబట్టి మనం ఏం చేసేది లేదు, ఇంకా ఆలోచిస్తూ ఉంటే మనసంతా పాడైపోతుంది, నిద్రపోమ్మా అని కృష్ణప్రసాద్ చెప్పి వెళ్తాడు. కృష్ణప్రసాద్ వెళ్ళగానే భూమి దగ్గరికి అపూర్వ వచ్చి, ఇదంతా నా కుట్రే అని కృష్ణప్రసాద్ చెప్పి వెళ్ళి ఉంటాడే అని అపూర్వ అడుగుతూ ఉంటే, చేసే పాపిష్టి పనులను కూడా గొప్పగా చెప్పుకునే నీ బ్రతుకు ఒక బ్రతికేనా, అసలు నువ్వు మనిషివేనా అని భూమి అపూర్వని తిడుతూ ఉంటే అపూర్వ నవ్వుతూ ఉంటుంది. ఇదిగో పాప, నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని గోరింటాకు అరుస్తూ ఉంటే, నువ్వు ఆగు పిన్ని, భూమి తిడుతుంది, తిట్టనివ్వు అంతే కదా, మనిషి ఓడిపోయినప్పుడు తిడతాడు, లేకపోతే తనకు తాను తిట్టుకుంటాడు, ఇప్పుడు భూమి ఓడిపోయింది కాబట్టి తిడుతుంది అంతే కదా భూమి అని అపూర్వ అంటుంది.
అంతే, నీ అంతు చూసే రోజు వచ్చే వరకు నిన్ను ఎదురు చూడక తప్పదు అంతే అని భూమి అంటుంది. రాని రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటే వచ్చేది చావే. ఇప్పుడు వాడు ఇక్కడికి రాకూడదని నువ్వు చేసే ప్రయత్నాలన్నిటినీ కూడా నేను అడ్డుకుంటూ ఉంటాను. అలా కాదు, నేను మా నాన్నను ఒప్పించి ఆ తర్వాత వాడిని నేను దక్కించుకుంటాను అని నువ్వు అన్నావు అనుకో, మధ్యలో అడ్డుకోవడానికి నేను ఉన్నాను కదా. నువ్వు ఎంత పెద్ద ప్రయత్నం చేసినా చిటికేసి నేను అడ్డుకుంటాను. ఎందుకంటే మధ్యలో ఉన్నది గగన్. ఆ గగన్ అంటే మీ నాన్నకి ఎంత ద్వేషమో తెలుసు కదా. అందుకే ఓ పని చెయ్యి, రేపు వాడు వస్తాడు, వాడితో నువ్వు వెళ్ళిపో. వాడితో వెళ్ళిపోయి జీవితాంతం హ్యాపీగా సంతోషంగా జీవనం సాగించేసేయి. నీ మంచి కోసం ఈ అపూర్వ ఇస్తున్న ఈ మంచి అడ్వైస్ని నువ్వు పాటించేసి భూమి అని అపూర్వ చెప్తుంది. నీ సలహాకి చాలా thanks, బయలుదేరు అని భూమి చెప్తుంది. భూమి గది బయటే నిలబడి, ఏంటి పిన్ని నేనేం చేయలేనన్నావు, చేసావు కదా అని అపూర్వ అంటే, నేనే కనుక కాలేజీకి డీన్ అంటే నిన్ను సైకాలజీ డిపార్ట్మెంట్కి అడ్మిట్ చేసేది ఉండేదాన్ని తెలుసా అని గోరింటాకు అపూర్వాన్ని పొగుడుతూ ఉంటే వెంటనే భూమి డోర్ని క్లోజ్ చేసుకుంటుంది. అబ్బో ఎంత కోపం, పద వెళ్దాం అని గోరింటాకు అంటుంది.